Praise lord. ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా 31వ అధ్యాయము 13వ వచనము. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుని నమ్ముకోండి. మీకు ఎటువంటి విచారమున్నా, ఎటువంటి భయమున్నా, కలతలున్నా మరి దేవుని మార్గంలో మీరు నడుచుకున్నట్లయితే దేవుడు మరి మీ యొక్క దుఃఖమునకు ప్రతిగా, మీ దుఃఖమునకు ప్రతిగా ఆయన సంతోష వస్త్రాన్ని ఇస్తానని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాగ్దానంతో దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నారు. మీ విచారం కొట్టివేసి మీకు ఆనందాన్ని కలగజేస్తాడు. అవునండి, దేవునిలోనే ఆనందించండి, ప్రభులోనే సంతోషించండి. దేవుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. మీ దుఃఖ దినములను సమాప్తం చేస్తాడు. సంతోష వస్త్రాన్ని ధరింపచేస్తాడు. దుఃఖ వస్త్రాన్ని తీసివేసి సంతోష వస్త్రాన్ని ఇస్తాడు దేవుడు. ఆనందంతో, నిత్యానందంతో దేవుడు నడిపిస్తాడు. కాబట్టి మీ చింత యావత్తు దేవుని మీద మోపి ధైర్యంగా ఉండండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమెన్.